ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
కాదా, వారికి సహాయం చేయాలి, ఇవన్నీ ఇచ్చుండ.
అవును అవును.
ఇప్పుడు దాని గురించి నిన్న కూడా మనం క్లుప్తంగానే వచ్చింది ఆ విషయం.
అవును అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఎవరు చేసుకున్నటువంటి సంకల్పాలు బట్టి, ఆలోచనలు బట్టి, భావాలు బట్టి,
అవును.
వారి వారి గుణాలను బట్టే ఇప్పుడు మనకు కర్మానుసారంగా ఇప్పుడు ఇటువంటి స్థితిగతులన్నీ వస్తూ ఉండేది.
అవును.
మనము మూలంలోకి పోయి ఆలోచన చేస్తే
అవును.
మన ఆలోచనలు, మన సంకల్పాలు, మన భావాలు, మన గుణాలు, మన ఇంద్రియాలతో కూడినటువంటి ఇవన్నీ కూడా మనం చేసుకున్నటువంటి అప్పటికప్పుడు జరిపినటువంటి పాప పుణ్య కర్మల ఫలితమే ఇప్పుడు రాబో జన్మకు అవన్నీ బీజాలు అవుతున్నాయి.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఆ స్థితికి రావడానికి కారణం ఎవరు? వాళ్ళే.
అవును.
ఎందుకు అటువంటి తాను అంత దుర్బలమైన పరిస్థితికి రావాల్సి వచ్చింది? ఎందుకు అడుక్కు తినాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు ఆహారం కోసము నిరంతరము వెంపర్లాడాల్సి వస్తుంది?
అవును.
బట్టలు లేకుండా, నీడ లేకుండా ఎందుకు అటువంటి స్థితి వచ్చింది?
అవును.
ప్రతిదీ కూడా అడిగితే కానీ దక్కని పరిస్థితికి ఎందుకు వచ్చింది ఇక్కడ?
అవును.
ఇటువంటి దీన స్థితికి
అవును.
ఎంతో గొప్పగా ఉండేటువంటి మానవ జన్మను ఇంత దీనికి ఎందుకు రావాల్సి వచ్చింది?
అవును. అవును.
మానవ జన్మ శ్రేష్టమైన జన్మే.
అవును.
ఇటువంటి పరిస్థితికి ఎందుకు రావాల్సి వచ్చింది తనకి?
అవును. అవును.
ఇప్పుడు అత్యంత సాధారణమైనటువంటి వాటికే ఇప్పుడు మిగతా జీవరాశుల మాదిరినే ఒక మానవుడు కూడా తాను ఇప్పుడు జ్ఞానం లేని వాళ్ళ మాదిరినే పూర్తిగా
అవును. అవును.
అటువంటి స్థితి తెచ్చుకున్నారంటే ఎవరు చేసింది?
అవును.
ఇది ఒకరు చేసింది కాదు కదా.
అవును.
ఇంకొకరు చేసి తనకు ఆ పరిస్థితి వచ్చింది అనేది కాదు.
అవును.
తనే చేసుకునింది.
అవును.
తనే చేసుకునేది తన ఆలోచనలతోనే, తన సంకల్పాలతోనే, తన భావాలతోనే,
అవును.
తన యొక్క గుణాలతోనే తనే చేసుకునింది.
అవును.
తనే ఇప్పుడు ఇంకొకరికి అటువంటి కర్మను చేయించింది.
అవును.
తనే తనే ఇప్పుడు అటువంటి పరిస్థితి ఇంకొకరికి కల్పించినాడు.
అవును.
ఏది అటువంటి తిండి పెట్టకుండా, గుడ్డ ఇవ్వకుండా, అంటే తన దగ్గర ఉన్నటువంటి బంధానికే సాటి దీనికే దూరం చేసినారు ఇవి.
అవును. అవును. అవును.
అంటే ఆహారాన్ని పెట్టకుండా దూరం చేయడము, బట్టలు ఇవ్వకుండా దూరం చేయడము,
అవును. అవును.
నీడ ఇవ్వకుండా దూరం చేయడము,
అవును.
పాపకర్మలు ఉన్నాయి కదా. ఇప్పుడు అవి దక్కాల్సినట్టు దక్కనీయకుండా చేయడము అహంకారముతో, స్వార్థముతో ఎప్పుడైతే ఇతర బంధాలకు దక్కనీయకుండా చేయడం,
అవును.
స్వార్థపూరితమైనటువంటి ఇది తనే చేసుకున్నాడు.
అవును.
ఇప్పుడు అటువంటి దీనికి రావడానికి, అటువంటి స్థితి రావడానికి తనే కారణము, రెండో వాళ్ళు కాదు.
అవును. అవును.
ఇప్పుడు ఇట్లా ధనవంతులు తీసుకున్నా వాళ్ళు ఆ స్థితికి రావడానికి కారణం వాళ్ళే.
అవును.
ఇప్పుడు ఇంకొకరు ఇచ్చింది చేసింది కాదు, వాళ్ళయ్యే వాళ్ళకున్న దాన్ని పుణ్యకర్మను ఎక్కువగా ఇదని దానివల్ల వాళ్ళకి ఆ పుణ్య ఫలితాల వల్ల వాళ్ళకు అటువంటి స్థితి రాగలిగింది.
అవును.
ఇప్పుడు పాప కర్మలు చేసి ఇప్పుడు ఇటువంటి స్థితులు రాగలిగింది.
అవును.
ఇప్పుడు పాప పుణ్య ఫలితాలు సమానంగా చేసినటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ మధ్య తరగతి.
అవును.
అంటే వీళ్ళు ఈక్వల్గా చేసి రెండు అనిపిస్తూ ఉండేవారు.
అవును. అవునైనా.
వాళ్ళు పూర్తిగా పాపకర్మకు బద్దులైన జీవిస్తూ ఉండేవారు.
అవునైనా.
ఇట్లా ఇంకొక రకంగా పుణ్యకర్మలు చేసి వాళ్ళు ఎక్కువ భాగం పుణ్యము, తక్కువ భాగం పాపం.
అవును. అవునైనా.
వీళ్ళు ఎక్కువ భాగం పాపము, తక్కువ భాగం పుణ్యము.
అవునైనా.
అంటే వాళ్ళకి ఇటువంటి స్థితిగతులు రావడానికి ఎవ్వరు కానీ వారు వారు చేసినటువంటి ఆలోచన విధానమే, సంకల్పాలు, భావాలు, గుణ ఇవి.
అవును.
వాళ్ళు ఎవరైనా కూడా ఈ స్థితి ఇప్పుడు ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాడు అంటే దానికి కారణం వాళ్ళే, వాళ్ళు చేసుకున్న కర్మే.
అవునైనా.
ఇప్పుడు తర్వాత ఇప్పుడు తెచ్చుకునింది ఆ విధంగా ఉంది.
అవునైనా.
అవి రావడానికి కారణము వాళ్ళే. వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకి ఆ పరిస్థితి వచ్చింది అనేది ఇప్పుడు అక్కడ పరిస్థితి మొత్తం.
అవునైనా.
వాళ్ళు ఏం చేస్తే ఇప్పుడు అటువంటి స్థితికి వచ్చింది.
అవునైనా.
ఇప్పుడు పుణ్యకర్మ ఉంది, పుణ్యకర్మ ఉంటేనే వాళ్ళకి
అవును.
అంటే పాపకర్మ 75%, 25% పుణ్యకర్మ ఉండేటప్పుడు వాళ్ళు
అవును.
అటువంటి దీనస్థితి, పూర్తిగా రోగమయము, దుఃఖమయము, ఆడుకు తినేది, తర్వాత అడిగితే కానీ వాళ్ళకి దక్కని పరిస్థితి, నీడ లేని పరిస్థితి, గుడ్డ లేని పరిస్థితి, తిండి లేని పరిస్థితి.
అవును. అవునైనా.
అంటే టోటల్ అది పాపకర్మే 75% వాళ్ళని చేసింది.
అవునైనా.
ఇప్పుడు 25% పుణ్యం అంటే ఇప్పుడు అక్కడ అవి ఇంకొకరి ద్వారా వాళ్ళకి అందబడడం.
అవునైనా.
అంటే ఏదో ఒకటి ఆనాడు కూడా కొంతవరకు కొన్ని చేసుంటారు కాబట్టి అది కూడా వాళ్ళకి ఆ తిండి లభించడం కానీ, ఆ బట్ట లభించడం కానీ, నీడనివ్వడం కానీ, వాళ్ళకి అది కల్పించినటువంటి ఇది వాళ్ళకి ఎవరో ఒకరు ఏదో ఒక రూపకంగా ఇప్పుడు ఇన్ని జీవరాశులకి ఎలా అందిస్తా ఉన్నాడో వాళ్ళకి కూడా
అవునైనా. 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 అవునైనా.
ఆ విధంగా అందబడుతుంది. అది కూడా వాళ్ళు చేసుకున్న దాన్ని బట్టే.
అవునైనా.
అది కూడా వాళ్ళు చేసుకున్న దాన్ని బట్టి అది కూడా అది అందేది, లేకపోతే అందదు.
అవును.
ఇప్పుడు
అవును.
ఒక అతను 10 మందికి ఇవ్వాలని తీసుకొని పోతాడు.
అవును.
10 మందికి ఇచ్చే కొందికి ఆడ ఇప్పుడు 14, 15 మంది చేరుకునేస్తారు.
అవును.
అప్పుడు మిగతా కంటి ముందరనే కనపడతా ఉంది. అంటే మిగతా నలుగురు 5 మందికి దక్కల,
అవును. అవును.
10 మందికి దక్కింది. ఇవ్వాలన్నా ఇప్పుడు ఇవ్వలేని పరిస్థితి ఇతనికి,
అవును.
పొందాలన్నా పొందలేని పరిస్థితి వాళ్ళకి.
అవును.
అంటే ఎవరికి దక్కాలనో వాళ్ళకే దక్కుతా ఉంది ఏదైనా.
అవును.
అంటే కంటి ముందరనే అది ఆ పాప కర్మ చూడండి.
అవును.
కంటి ముందరనే ఒకరికి దక్కి ఒకరికి దక్కలేదంటే అప్పుడు ఆ మనసు ఎంత క్షోభ పడుతుంది అక్కడ.
అవును. అవును. అవును.
పొందనోడు మనసు క్షోభ పడుతా ఉంది, ఇవ్వాలన్న మనసు క్షోభ పడుతా ఉంది.
అవును. అవును. అవును.
రెండు మనసులు.
అదే మనం ఇవ్వలేదని బాధ, అందరికి ఇవ్వలేకుండా అది కూడా బాధ ఉంటుంది ఇచ్చే వాళ్ళకి. అవును.
తర్వాత ఇప్పుడు ఒకసారి మన దగ్గర ఇవ్వాలి అని అనుకున్నప్పుడు
అవును.
అప్పుడు అటువంటి వాళ్ళు ఎవరు ఉండరు పొందడానికి.
అవును.
ఆ సమయానికి వాళ్ళు ఉండరు. మనము ఇవ్వాలనుకున్నా వాళ్ళు ఆ సమయానికి ఉండరు.
అవును. అవును.
ఇప్పుడు ఇంకొక సమయంలో వాళ్ళందరూ ఉంటారు, మన దగ్గర ఉండదు.
అవును.
మనమే ఇవ్వడానికి మన దగ్గర ఉండదు. మనసు ఉండాలి ఇవ్వాలని, చేయాలని,
అవును. అవును.
కానీ సమయానికి ఉండదు.
అవును.
ఇప్పుడు అంటే పొందేవాడు పొందాలన్నా మన దగ్గర లేదు, మనం ఇవ్వాలన్నా వాళ్ళు లేరు.
అవును. అవును.
ఇప్పుడు అదే అది కూడా ఆ సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి, ఆ కర్మను బట్టి అది పొందాల్సి ఉంటేనే పొందుతా ఉండాలి.
అవును.
ఇప్పుడు అది కూడా.
అవును. అవును. అవును.
ఇప్పుడు అదే మరి ఇప్పుడు ఎందుకంటే మనం కళ్ళ ముందు ఇప్పుడు మనకెలా అయితే కర్మానుసారంగా ప్రారంధాన్ని బట్టి ఎలా జరుగుతుంది అని అన్ని ఆలోచన చేసినప్పుడు
అవును.
ఒక నీళ్లు తాగాలన్నా కూడా రుణం ఉండాలా, రుణం ఉంటేనే ఆ ఇంట్లో పోయి నీళ్లు తాగుతాము,
అవును.
ఒకరితో పలకరిస్తాము, ఒక బంధంతో మాట్లాడతాము.
అవును.
ఒక రోడ్డును పోయే వాళ్ళు కూడా అందరూ మాట్లాడరు, ఎవరన్నా ఒక ఆ ఇది ఉండేటప్పుడే మాట్లాడతారు, మిగతా వాళ్ళు మాట్లాడరు.
ఎంతమంది లక్షల మంది కోట్ల మంది కూడా ఉండాలి, అందరూ మాట్లాడరు మనతో. ఏదో ఒక రుణము, ఏదో ఒక ఎక్కడో సంబంధం ఉంటేనే ఆ యొక్క ఇది కలుస్తా ఉంది.
అవునైనా.
అంటే మనం చేసిన దాన్ని బట్టే ఆడ జరుగుతా ఉంది అనేది అక్కడ.
అవునైనా.
ఇప్పుడు ధనవంతులకైనా, సంపన్నులకైనా, రాజులకైనా, పదవులు పొందిన ఎవరికైనా కూడా వాళ్ళు వాళ్ళు చేసుకున్న దాన్ని బట్టే.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ క్లియర్గా ఏమవుతుంది, వారు చేసుకున్న కర్మను బట్టే జరుగుతుంది.
అవును. అవునైనా.
అంతే కానీ మనము ఇక్కడ మొత్తంగా ఇప్పుడు ఆ స్థితిలోకి వచ్చేసినాము. ముందు చేసుకున్నాము, ఇప్పుడు ఆ స్థితిలోకి వచ్చేసినాము. ఇప్పుడు ఈ స్థితిలోకి వచ్చేసినాక ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు?
అవునైనా. అవునైనా.
నిరంతరం వాటి కోసము ఎదురు చూస్తున్నారు, తపన పడుతున్నారు.
అవునైనా.
వీళ్ళు ఇప్పుడు మధ్య తరగతి వాళ్ళు పుణ్యము పాపము రెండు చేస్తూనే ఉన్నారు.
అవును.
ఇది చేస్తున్నారు, ఇప్పుడు అది చేస్తున్నారు. ధనవంతులు వాళ్ళ దీనిలో వాళ్ళు ఉండి వాళ్ళు
అవును.
ఎలా చేస్తున్నారు అనేది ఇప్పుడు ఇక్కడ మళ్ళీ వస్తుంది.
అవునైనా.
మళ్ళీ ఇప్పుడు కిందోడైనా మళ్ళీ ఏం చేస్తున్నాడు, ఆ పుణ్య ఫలితాలు ఈ పాప ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాడు కాబట్టి
అవునైనా.
ఆ శిక్ష అనేది ముందు చేసిన దానికి ఇప్పుడు ఆ శిక్ష వచ్చింది.
అవునైనా. అవును.
ఇప్పుడు నిరంతరము ఎందుకు ఎక్కడ వాళ్ళని ఇప్పుడు ఇతర చోట్లలో పట్టించుకోరు వాళ్ళని ఎక్కడ కానీ.
అవును. అవునైనా.
ఇప్పుడు ఇంటి దగ్గర ఉండొచ్చు, వీధుల్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఇప్పుడు ఇతర భవనాల దగ్గర ఉండొచ్చు, వ్యవస్థల దగ్గర ఉండొచ్చు,
అవునైనా.
పలు చోట్ల ఉండేదానికి అవకాశం ఉంది. కానీ ఎక్కడ ఉండరు. ఎందుకు?
అవునవును.
ఒక దైవం ఉన్నటువంటి ఆ గుడి దగ్గర, ఆలయాల దగ్గరనే వీళ్ళు ఉండేది.
అవును. అవునైనా.
ఎందుకు వచ్చింది ఇప్పుడు ఆ పరిస్థితి? అక్కడ ఆ దైవం దగ్గరికి వచ్చే వాళ్ళు ఆ దైవభావం కలిగి
అవునైనా.
వాళ్ళకి ఆ మనస్సు అక్కడ మార్పు చెందుతుంది కాబట్టి ఎటువంటి కఠినమైన వాడికైనా ఎటువంటి వారికైనా ఇవ్వాలనే బుద్ధి పుడుతుంది,
అవును. అవునైనా.
సహాయం చేయాలనే బుద్ధి పుడుతుంది.
అవును.
ఎవరు ఆడ అడ్డు చెప్పని పరిస్థితి అక్కడ. అందువల్ల ఇప్పుడు అక్కడ అటువంటి చోట్లకు పోయి చేరినారు ఇప్పుడు. అంటే భగవంతుడు పాదాల దగ్గర పడి ఉంటే ఆయన ఇంకా ఆయన ఎలా ఉంటే అట్లా దీన్ని కడపనే అని చెప్పే ఒక ఆలోచనతో ఇప్పుడు ఆడ పోయి వారి పాదాల దగ్గర వాళ్ళు ఇదైనారు.
అవును.
కానీ ఇప్పుడు అక్కడ చేరిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, మళ్ళీ ఏం కర్మలు చేస్తున్నారు,
అవును.
ఆ పొందడం పొందడము అది ఎలా స్వీకరిస్తున్నారు,
అవును. అవును.
ఎలా ఆలోచన చేస్తున్నారు, మళ్ళీ ఏం సంకల్పాలు చేస్తున్నారు
అవును.
అన్న దాన్ని బట్టే మళ్ళీ రాబోయేదానికి వాళ్ళే బీజం వేసుకుంటా ఉండేది ఇప్పుడు మళ్ళీ.
అవును.
ఇప్పుడు మన తర్వాత మధ్య తరగతి వాళ్ళు అయినా కూడా అంతే, ఆ ఉన్న పుణ్యాన్ని బట్టి ఏం సంకల్పాలు చేస్తున్నారు, ఆ పాప కర్మను బట్టి ఏం సంకల్పాలు చేస్తున్నారు
అవును.
అనేది తర్వాత దీనికి మళ్ళీ జరుగుతూ ఉంది.
అవును.
ఇప్పుడు పూర్తిగా పుణ్యకర్మ, ఇప్పుడు సంపన్నుడైన వాడు, ధనవంతుడైన వాడు కూడా మళ్ళీ వాళ్ళు కూడా సంకల్పాలు చేస్తున్నారు.
అవును.
అనేక ఆలోచనలు, అనేక భావాలతో తాను అనేక కర్మలు చేస్తున్నాడు. అప్పుడు అక్కడ కూడా తాను పుణ్యకర్మ పొంది కూడా ఎన్నో పాప కర్మలు చేయొచ్చు.
అవును. అవును.
ఇప్పుడు ఆ పాప కర్మలు చేసేదానికి అవకాశం ఉంది, ఒకడు పుణ్యకర్మలు చేసేదానికి అవకాశం ఉంది.
అవును.
ఎవరు దీన్ని బట్టి ఇప్పుడు మళ్ళీ ఆ అవకాశం వచ్చింది తన చేతికి.
అవును.
ఎందుకంటే ఆగామి అనేది మళ్ళీ చేసుకునేదానికి అవకాశం ఉంది కాబట్టి తను చేస్తాడు.
అవును.
ప్రారంధాన్ని అనుభవిస్తూ మళ్ళీ ఆగామి అనేదానికి రాబోయేదానికి తాను ఎలా తీర్చిదిద్దబడి మళ్ళీ తన ఆలోచనలు, తన భావాలతో, తన సంకల్పాలతో మళ్ళీ తను చేసే కర్మలను బట్టి మళ్ళీ తయారవుతున్నాడు.
అవును.
ఒకడు పోగొట్టుకుంటా ఉన్నాడు, ఒకడు తెచ్చుకుంటా ఉన్నాడు.
అవును.
అంటే ఇక్కడ ఈ జనమరణ చక్రాల్లో ఇదేమవుతుంది, రొటీన్గా పాప పుణ్య కర్మల ఫలితాలతోనే ఈ జీవితాలు కొనసాగుతా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఏ స్థితిలో ఎవరున్నా, ఎవరు ఏం చేస్తున్నా మొత్తము ఇది వారు వారు చేసుకున్న కర్మను బట్టే తిరిగి కర్మలు వస్తున్నాయి. తాను మళ్ళీ అనుభవిస్తున్నాడు, మళ్ళీ వెళ్తున్నాడు.
కర్మల ఫలితంగానే ఇప్పుడు ఆ బంధాలు ఏర్పడుతున్నాయి. ఆ బంధాలకు చేరి ఆ రుణానుబంధాలు తీర్చుకోవడము, మళ్ళీ చేసిన కర్మలను బట్టే మళ్ళీ ఇంకొక రుణానుబంధం ఏర్పడము. ఇది కంటిన్యూ ప్రాసెస్ ఇదంతా. ఇది ప్రతి జీవరాశికి, ప్రతి మానవుడికి ఉండేటువంటి ఇదే ఉండేదంతా. ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నా, ఎవరికి ఏ స్థితి వచ్చినా, ఎవరు ఎలా అనుభవించినా తాను గ్రహించాల్సింది ఏంది? మానవుడిగా పుట్టి దీనికి ఈ జన్మను దేనికి వినియోగించుకోవాలి, ఇది ఎందుకోసం వచ్చింది, ఇది మనము ఈ విధంగా జీవించడానికి వచ్చినామా అనేది ఇప్పుడు ఆ పేదవాడు ఆలోచన చేయాలా, ఈ మధ్య తరగతోడు ఆలోచన చేయాలి, మనం ఎందుకైనా వచ్చింది అనేది. ధనవంతుడు కూడా ఆలోచన చేయాలి, ఎందుకైనా మనం వచ్చింది అని అనుకున్నాం. ఇప్పుడు ఎవరికైనా కూడా ఆ ప్రశ్న ఎప్పుడైతే ఉత్పన్నమైందో, తాను ఏ స్థితిలో ఉన్నా, పేదవాడిగా ఉన్నా, మధ్యతరగతిగా ఉన్నా, ధనవంతుడిగా ఉన్నా, అప్పుడు మార్పు చెందుతాడు. ఇప్పుడు అప్పుడు మార్పు చెందే ఎట్లా? ఇప్పుడు పేదవాడు ఎక్కడ చేరినాడు? భగవంతుని పాదాల దగ్గరికే కాబట్టి నిరంతరము మనకు ఈ ఈ జన్మకు ఇది మంచి అవకాశం ఇచ్చినాడు అని తన పని భగవన్నామస్మరణలో ఉండిపోవడానికి నిరంతరము ఇంకా దీనికి మించింది ఇంకొకటి లేదు అనే ఒక ఆలోచనతో తను ఉండిపోతున్నాడు, ఉండిపోవాల్సి వస్తుంది, ఉండిపోవాలి కూడా. ఇప్పుడు ఈ మధ్య తరగతోడు ఏం చేయాలనేది ఆలోచన చేసినప్పుడు మనం వచ్చిండేది ఇందుకోసమే అన్నప్పుడు ఆ పాప పుణ్య కర్మల్ని ఎలా వినియోగించుకోవాలి, ఎలా చేయాలి, దీన్ని ఎలా చేస్తే మనం భగవంతుడి దగ్గర అవుతాము, ఎలా దగ్గర అవుతాము అన్న దీంట్లోనే ఇప్పుడు అక్కడ చెప్పినట్టుగా ఆ పాప పుణ్య ఫలితాలు కాబట్టి ఇప్పుడు ఇటువంటి సహాయ సహకారాలు ఇంకొకరికి చేస్తారు, ఇంకొకరికి అందిస్తారు. ఆటోమేటిక్ గా ఆ దైవ గుణాలు, దైవ భావాలు వచ్చేస్తాయి.
వీళ్ళకైనా ఇప్పుడు నెక్స్ట్ ధనవంతుడికైనా కూడా అటువంటి పరిస్థితి వస్తుంది.
అవునైనా.
ఇప్పుడు మనకి ఎందుకు ఇచ్చినాడు? మనకు ఇప్పుడు ఎందుకు వాళ్ళకి ఇవ్వలేదు, వీళ్ళకి అంత ఇవ్వలేదు, మనకెందుకు ఇచ్చినాడు?
అవునైనా.
మనం కూడా భగవంతుడిని గమ్యం చేరడానికి తెలుసుకోవడానికి వచ్చినాము.
అవునైనా.
ఇప్పుడు ఇది ఇచ్చినాడు. ఇంత ఇచ్చినాడంటే కారణము పుణ్య కర్మతో కూడు మనం చేసుకున్న పుణ్యకర్మ ఫలితం వల్లనే ఇప్పుడు ఇదంతా లభించింది.
అవునైనా. అవును.
అంటే దీన్ని దేనికి వాడమని చెప్పి ఇచ్చినాడు?
అవునైనా.
అంటే ఎక్కడెక్కడ ఎట్లా ఉండాలి దీని పరిస్థితి?
అవునైనా.
ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం ఆలోచన చేస్తారు? పేదవాడైనా, మధ్యతరగతులైనా, ధనవంతులైనా మొత్తంగా ఇది మనం వచ్చిండేది మానవ జన్మ తీసుకుని వచ్చిండేది భగవంతుని చేరడానికి, నిజాన్ని తెలుసుకోవడానికి,
అవునైనా. అవునైనా.
ఆ సత్యంలో ఐక్యమైపోవడానికి.
అవునైనా.
ఇప్పుడు మనకి ఈ పరిస్థితి ఏంటికి వచ్చిందంటే ఇది కూడా అశాశ్వతంలో భాగమే.
అవునైనా.
ఈ ముగ్గురు ఆలోచన చేసేది అశాశ్వతమే. ఇప్పుడు మనము ఉన్న స్థితిని అశాశ్వతం కాబట్టి దీన్ని పట్టుకోవాలన్నా శాశ్వతమైన దాన్ని పట్టుకోవాలన్నా
అవును. అవును. అవునైనా.
అనేది ఇప్పుడు ముగ్గురు ఆలోచన చేస్తున్నారు. ముగ్గురు ఆలోచన చేసి ఇప్పుడు శాశ్వతమైన దాన్ని పట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు ఆ వారి వారి స్థితిని వాళ్ళు అనుభవిస్తారే కానీ వాళ్ళు దాని మీద ఇక మనకి ఈ పరిస్థితి వచ్చింది అనేది ఇది కాదు.
ఆ! అవును. అవునైనా. అవునైనా.
పేదవాడైనా అనుకోడు, మధ్యతరగతుడైనా అనుకోడు, ధనవంతుడైనా కూడా అనుకోడు. అందరూ కూడా ఈ ఎందుకు వచ్చినాము, ఇప్పుడు మన చేతికి ఏమి ఇచ్చినాడు, ఇప్పుడు దీన్ని వినియోగం ఈ మన చేతి ఉండేదాన్ని ఇప్పుడు ఆ పరమాత్మకు,
అవును. అవును.
ఆ పరమాత్మకు మనము తిరిగి అర్పించడానికి ఏదేది మనకు తనువు, ధనము, మనస్సు ఎలా అర్పించాలనో అనేది అందరికీ సమానంగానే ఉండాలి.
అవును. అవునైనా.
ఎవరు చేసుకున్న దాన్ని బట్టి వాళ్ళకి ఇవి వచ్చినాయి. వచ్చిన దాన్ని ఎలా దీన్ని అర్పించాలి అన్నదే ఇప్పుడు ప్రతి ఒక్కరికి వస్తుంది.
అవును. అవునైనా.
ఆ వచ్చినప్పుడు పరమాత్ముడు అర్పించాలంటే ఎవరు ఎక్కడ ఉండారు అంటే వారి వారి స్థితిని బట్టే
అవునైనా.
అన్ని మానవులు అందరి మానవులు ఎందు ఉన్నాడు, అన్ని జీవరాశులు ఎందు ఉన్నాడు, అంతటా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఎవరు
అవునైనా. అవునైనా.
మనం చేయాల్సి ఉంటే వారికే కదా. వారి ఇప్పుడు ఈ రూపాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ రూపంలో ఆయన ఉన్నాడు కాబట్టి ఆ రూపాలకు చేస్తేనే ఆయనకు అందుతుంది.
అవును. అవునైనా.
ఏ రూపంలో ఉండి చూస్తున్నాడో ఆ రూపానికి చూసిన వాడికి చూసినట్టుగా, చేయాల్సిన వాడికి చేసేట్టుగా ఇప్పుడు అక్కడ ఆ రూపంలో ఉండి నన్ను చూస్తున్నాడు, ఇప్పుడు ఆ రూపానికి నేను అందివ్వాలి.
అవును.
ఇప్పుడు అట్లొస్తుంది ఇది మొత్తము.
అవును.
ఎవరెవరు ఎవరు ఎవరికి అందివ్వాలా అంటే ఎక్కడ ఏ రూపంలో ఉన్నాడు అన్నప్పుడు మానవుడి రూపంలోనే, సాటి బంధంలోనో, బంధుత్వంలోనో, సమాజంలోనో, స్నేహాల్లోనో ఎక్కడ ఏ రకంగా ఉన్నాడో మనకు తెలియదు.
అవునైనా.
అన్నిట్లోనూ ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు.
అవునైనా.
అంటే ఈ శాశ్వతమైంది ఏది, సత్యమైంది ఏది అని తెలుసుకోగలిగిన వాడికి మాత్రమే.
అవునైనా.
ఇవన్నీ ఎప్పుడు చేయగలుగుతాడంటే అప్పుడు చేయగలుగుతాడు.
అవును. అవునైనా.
ఎందుకంటే ఏది నిజమని తెలుసుకుంటాడు కాబట్టి. మనం ఎందుకు వచ్చినాము అనేది ఒక ప్రశ్న, ఏది అశాశ్వతం ఏది శాశ్వతం అనేది ఒక ప్రశ్న, ఏది సత్యము ఏది అసత్యం అనేది ఒక ప్రశ్న, ఏది నిజము ఏది అబద్ధము అనే ప్రశ్న ఎప్పుడు నిరంతరము విచారిస్తాడు కాబట్టి అటువంటి వాళ్ళకి కలుగుతుంది.
అవును. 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 అవును.
అటువంటి వాళ్ళకి కలిగి ఇప్పుడు సర్వాంతరామిగా ఉన్నటువంటి భగవంతుడు
అవును.
అన్నిటిలోనూ ఉండేవాడు, మనలోనూ ఉన్నాడు, మనలో ఉన్నట్టే మిగతా శరీరాల్లోనూ ఉన్నాడు అనుకున్నప్పుడే ఇవి చేయగలుగుతాడు.
అవును. అవును.
ఇప్పుడు అప్పుడు చేయగలిగినప్పుడు అప్పుడు అందుతుంది. అప్పుడు ఆయనకి ఏ రూపానికి ఇచ్చినా అందినట్టే, ఏ చిన్న సహాయం చేసినా అందినట్టే, ఏ ఒక్క సలహా ఇచ్చినా అందినట్టే, ఏ ఒక్క ఇటువంటి దానాలన్నీ మనము ఇచ్చినా ఆయనకి అందినట్టే.
అవును. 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 అవునైనా.
అందుకే ఇప్పుడు ఆ రకంగా చూస్తాడు.
అవును. అవునైనా.
ఇప్పుడు ఈ మనము దేవుళ్ళు, గుళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేసుకుని మనము
అవునైనా.
మన మనసుతో,
అవునైనా.
మన మనసుతో కలిగినటువంటి ఈ రూపనామాలన్నీ ఏర్పాటు చేసుకునింది మనము, పెట్టుకునింది మనము.
అవునైనా. అవునైనా.
కాబట్టి ఇక్కడ మనము ఏర్పాటు చేసుకొని ఇప్పుడు పొందాల్సింది ఇవ్వాల్సింది అంత ఇక్కడ ఉన్నట్టే అంతా ఉన్నాడు అనేది కదా తెలుసుకోవాలి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు అంతటా ఉన్నాడు అని ఇప్పుడు మనకు ఒక రూపం ఉండాలి, ఒక నామం ఉండాలి.
అవునైనా.
భగవంతుణ్ణి ఎట్లున్నాడో తెలియదు. అంతా ఉన్నారు, సర్వంతరంగా ఉన్నాడు, అన్ని జీవాల్లోనూ ఉన్నాడు, మనలోనూ ఉన్నాడు, కానీ మనకు తెలియదు కదా.
అవునైనా. అవును. అవునైనా.
అంతటా ఉండేవాడు ఎలా ఉన్నాడో మనకు తెలియలేదు కాబట్టి
అవునైనా.
ఒక భగవంతుడు ఉన్నాడు అనుకుంటే ఇప్పుడు ఏం చేయాలా?
అవునైనా.
ఉండేవాడు తెలియబడలేదు, ఉండేవాడు ఎలా ఉన్నాడో తెలియబడలేదు, ఉండేదే ఉన్నాడు,
అవునైనా.
అంతా నడిపిస్తా ఉన్నాడు, అన్ని జీవరాశులు ఎందు ఉండి నడిపిస్తా ఉన్నాడు,
అవునైనా.
అందరికీ అందివ్వాల్సినట్టు అందిస్తా ఉన్నాడు.